Welcome sir. మాకు అవకాశం కల్పించినందుకు గౌరవ జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. పీడీ హౌసింగ్ గారిని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఈ రెండవ విడత మంజూరు పత్రాలు.
ప్రభుత్వ కార్యక్రమాలను ప్రారంభించడానికి ముందుగా దయచేసి అందరూ కూడా ఒకసారి లేచి నిలబడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అట్లాగే రఘుడు అనిత, రఘుడు అనిత, భీమారి వాణి, ఎలుకపల్లి జ్యోతి, భీమారి వాణి, ఎలుకపల్లి జ్యోతి.
ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా,
కొంచెం వాళ్ళకి ప్లేస్ ఇవ్వండి వచ్చేటట్టు చూడండి. నెక్స్ట్ ఎలుకపల్లి జ్యోతి ఉన్నారమ్మా?
ఇటు చూడమ్మా. మహేంద్ర అన్న, అన్న అన్న ఇటు చూడన్న. అన్న
జాలిగం యమున, నెక్స్ట్ జాలిగం యమున సీరియల్గా రావాలి.
ఉండండి నాకు.
మధు ఫోన్ వస్తుంది.
ఆలకుంట్ల
ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం.
మొదలు పెడతావా ఇల్లు? ఎప్పుడు పెడతావు?
హ్యాపీగా ఉన్నారు
బైరి దేవేంద్ర,
సన్న బియ్యం వస్తున్నాయా?
బైరి దేవేంద్ర ఉన్నారమ్మా? ఉండండి.
వెంటనే చేయండి అమ్మ. అన్న మీ పేరు?
ఏం చేస్తున్నావు?
కట్కూరి ఎల్లయ్య,
అంటే మళ్ళీ ముప్పై రోజులు కూడా మొదలు పెట్టకుండా ఇబ్బంది అవుతుంది.
రేపు ఎల్లుండి చేసేయండి. సరే,
మొదలు పెట్టాలి.
పొన్నాల నరసయ్య నెక్స్ట్, దాని వెనుక నిలబడు.
సంతోషం లేదా నీకు? రెడీ ఉన్నాయే? మరి ముహూర్తం చెయ్య, పంతులు చెప్పు. నర్సయ్య గారు
ఇల్లు లేదు ఇప్పుడు చేస్తారు కదా వెంటనే చేయండి.
పొన్నాల మమత ఎవరమ్మా?
ముహూర్తం చేసి పెట్టిన ఆల్రెడీ.
నిలబడు.
తినట్లేదా?
కట్కూరి ఎల్లవ్వ, కట్కూరి ఎల్లవ్వ
సన్నగా ఉన్నారు, కొంచెం తినండి, ఎనీమియా వస్తాయి లేదా? ఇల్లు ఫాస్ట్గా చేయాలి పట్టి
ఎవరు? కట్కూరి ఎల్లవ్వ ఉన్నావమ్మా?
అమ్మా స్టార్ట్ చేయాలమ్మా తొందరగా.
రండి.
బసల
ఉందా ఇల్లు వచ్చురు మొదలు పెట్టాలి.
తోనా
సంతోషం
ఇల్లు
వస్తుంది చంద్రబాబు అనేది ఇల్లు వచ్చిందని
అల్లి భవాని.
సంతోషమేనా?
హ్యాపీగా ఉన్నారా? ఇది చేస్తారు కదా ఫాస్ట్గా,
ఎప్పుడు స్టార్ట్ చేస్తాం?
రేపు ఎల్లుండి చేయాలి.
త్వరగా మొదలు పెట్టాలి.
కొంతమందికి ఇందిరమ్మ ఇల్లు పంపిణీ చేస్తున్నాం. మీ అందరికీ శుభాకాంక్షలు. మరి ఇందిరమ్మ ఇల్లు కమిటీలో ఉన్న మా కమిటీ మెంబర్స్కి కూడా పేదవాళ్ళకి ఎంపిక చేశారు. దీనికోసం మీ అందరికీ కూడా ధన్యవాదాలు జిల్లా యంత్రాంగ తరఫు నుంచి. సో ఆ రెండో విషయమే చెప్తాను, చాలా లేట్ అయింది, మీ భోజనం టైం కూడా అవుతుంది కాబట్టి. ఈ మా జిల్లాలో దాదాపుగా నలభై వేల ఈ ఇందిరమ్మ ఇల్లు కోసం అప్లికేషన్ వచ్చినాయి. ఆ అప్లికేషన్ నుంచి మీకు ఎంపిక చేయడం జరిగింది ఐదు వందల మందికి. సో ఎందుకు చేశామంటే అతి పేదవాళ్ళు ఎవరు ఉంటారు వాళ్ళకే ఎంపిక చేయడం జరిగింది మొదటి విడతలో. సో మా రిక్వెస్ట్, మా మనవి మీకు ఏమంటే దయచేసి ఇప్పటి ఈ ప్రొసీడింగ్ మీకు పంపిణీ చేయడం జరుగుతుంది, అది తీసుకొని వెంటనే మీరు మీ ఇల్లు పని స్టార్ట్ చేయండి. మీకు ఇంతకు ముందే పీడీ గారు చెప్పారు, బేస్మెంట్ వరకు చేస్తే ఒక లక్ష వస్తాయి, తర్వాత మీ స్లాబ్ వరకు చేరుకుంటే మళ్ళీ ఒక లక్ష వస్తుంది, మరి స్లాబ్ కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ రెండు లక్ష వస్తాయి, తర్వాత తలుపు, ప్లాస్టరింగ్ అండ్ మరుగుదొడ్డి కోసం మళ్ళీ ఒక లక్ష వస్తాయి. సో దీని మీద ఏదో మధ్యవర్తి లేదు, కలెక్టర్ గారు మా ఎవరు ఆఫీసర్ లేదు, ఎవరు ఇందిరమ్మ కమిటీ లేదు. దీని మీద డైరెక్ట్లీ మీ బ్యాంక్ అకౌంట్కి హైదరాబాద్ నుంచి పంపడం జరుగుతుంది. ప్రతి సోమవారం పొద్దున పంపడం జరుగుతుంది. సో దయచేసి అది గమనించండి, మధ్యవర్తి ఎవరు లేదు, దళాల్ చక్కర్లో మీరు పడకండి. ఏదైనా దళారు వారు వచ్చి నేను ఇప్పిస్తా ఇది చేపిస్తా ఎవరు లేదు, ప్రభుత్వం ఉంది, మీరు ఉన్నారు, డైరెక్ట్ కాంటాక్ట్ ఉంది. అర్థమైంది నా మాట? అర్థమైంది?
సో మధ్యలో ఎవరు లేరు. సో అది దయచేసి మీరు గమనించండి. ఫస్ట్ అది ఒకటి. మీరు కంప్లీట్ చేసిన తర్వాత, మీరు పూర్తి చేసిన తర్వాత మీ తర్వాత మీ వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి కూడా వస్తుంది. సో దయచేసి మీరు ఒక నాలుగు నెలల్లో కంప్లీట్ చేయగలిగితే ఈ వర్షాకాలం కూడా వస్తాయి, సెప్టెంబర్ అక్టోబర్ లోపు మీ దసరా దివాళీ మీది కొత్త ఇల్లులో జరగాలి. అది కోరుతూ అది కోరుతూ చిన్న రిక్వెస్ట్ మా తహసీల్దార్ గారితో కూడా ఉంది. ఇక్కడ నేను చూస్తే ఇరవై తొమ్మిది అది ఊరు ఉన్నాయి. సో ప్రతి ఒక్క ఊరికి మీరు ఏదో ఇసుక రీచ్తో ట్యాక్స్ చేయాలి. ఆ ఊరు వాళ్ళు ఇక్కడ నుంచి ఇసుక తీసుకుంటారు. సో గవర్నమెంట్ ఏం చేసింది అంటే ప్రతి ఒక్క ఇందిరమ్మ ఇల్లు గురించి ఒక ఇల్లుకి పది ట్రాక్టర్స్ పడతాయి దాదాపుగా. సో ఆ ఇల్లులో ఉన్న అవసరం ఉన్న ఇసుక ఫ్రీగా వస్తాయి, ఉచితంగా వస్తుంది మీ అందరికీ. సో దయచేసి ఈ అవకాశంకి కూడా మీరు వినియోగించి మా తహసీల్దార్ గారికి రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే ఈ ఇరవై తొమ్మిది ఊరికి ఏదో శాండ్ రీచ్తో మీరు ట్యాగ్ చేయండి. ప్రతి ఒక్క బెనిఫిషియరీ లిస్ట్ మీ దగ్గర ఉంటుంది, వాళ్ళకి మీరు టోకెన్ అలాంటి మీ బేస్మెంట్ వరకు రెండో ట్రాక్స్ కా రెండు ట్రాక్టర్ కావాలి, తర్వాత నెక్స్ట్ రెండో ట్రాక్టర్ కావాలి, స్లాబ్లో నాలుగు ట్రాక్టర్స్ కావాలి, అట్లా మీరు టోకెన్ ఇష్యూ చేయండి. ఓకే, సో ఈ అన్ని చిన్న మాటతో ముగిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు చెప్తూ నేను మీరు ఈ కొత్త సంవత్సరం దివాళీ దసరా వరకు మీ మీ సొంత కొత్త ఇల్లులో ఉండాలి అది కోరుతూ ముగిస్తున్నాను. Thank you.
ఎన్నో సంవత్సరాలుగా కలలుగంటూ ఒక సొంత ఇంటి అనేది మన కల. జీవితంలో ఏమనుకుంటాం, ముందుగాల పిల్లగాడు పుట్టాలి, పుట్టిన తర్వాత పెరిగి ఒక ప్రయోజకుడు కావాలి, వాడు ఇంటివాడు కావాలనుకుంటాం. ఇంటివాడు కావాలంటే పెళ్లి చేయాలి. మరి పెళ్ళి అయినాక ఎక్కడ ఉండాలో ఇంట్లో ఉండాలి. అందుకే వాడిని ఇంటివాడు అంటాం మనం. అదే కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరిని కూడా ఇంటి వాడిని చేయాలన్న ఉద్దేశం కొద్దీ ఏదో కాకమ్మ కథలు, పిట్ట కథలు, కట్ట కథ కట్టుకథలు చెప్పలే. అనుకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చే వస్తే మా బతుకులు బాగుపడతాయి, మాకు ఉద్యోగాలు వస్తాయి, మా ఆశలు నెరవేరుతాయి అని చెప్పి అనేక మంది యువకులు బలిదానాలు చేసుకుంటుంటే తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ తల్లుల కడుపు కోత ఆపాలి, వారి ఆశలు నెరవేరాలని చెప్పి ఇవాళ తల్లి సోనియా గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇచ్చిన రాష్ట్రాన్ని కూడా బాగుపరిచే బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైన ఉంది. ఆ రోజు ఏదో పిట్ట కథలు, కట్టకథలు, కనికట్టు కథలన్నీ నమ్మినాం తెలంగాణ ఉద్యమ సమయంలో. ఇలా ఇంతకుముందు స్వరూపారాణి గారు చెప్పినట్టు అల్లుడు వస్తే ఏమంటాడు, కోడిని ఏడగమ్ముతాం, దుడ్డని ఏడగట్టేస్తాం, బర్రెని ఏడగట్టేస్తాం అని చెప్పి చెప్పిన మాటలను కూడా నమ్మి తెలంగాణ రాష్ట్రం వస్తే నిజంగానే మన బతుకులు బాగుపడతాయి అని చెప్పిన మాటలన్నీ కూడా కార్యరూపం దాస్తాయి అనుకుని ఇవాళ మోసపోయి పది సంవత్సరాలు వాళ్ళకు పట్టం కడితే మన బతుకులన్నీ కూడా పేనం మీదకి పోయి పేలబడ్డది మీ అందరికీ కూడా తెలిసి. వాళ్ళ ఇలా ఇచ్చిన హామీలలో ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టలేదు సరికదా ఈ రాష్ట్రాన్ని అంతా కూడా అప్పుల కుప్పల నుంచి ప్రతి కుటుంబం, ప్రతి వ్యక్తి పైన ఇంచుమించు మూడున్నర లక్షల కోట్ మూడున్నర లక్షల రూపాయల అప్పును పెట్టిపోయింది ఇవాళ. ఇంత కష్టంలో కూడా తల్లి సోనియా గాంధీ గారు ఒకటే మాట చెప్పింది, ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది మనం కాబట్టి తెలంగాణ తెలంగాణను బాగుపరచాల్సిన బాధ్యత కూడా మన పైన ఉందని చెప్పి రేవంత్ రెడ్డి గారి ద్వారా పిసిసి అధ్యక్షునిగా రేవంత్ రెడ్డి గారిని నియమించి, ఇగో ఈ తెలంగాణ యొక్క ప్రజల ఆకాంక్షలు నెరవేరాలంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, దానికి కావలసిన హామీలు ఏమున్నా వారిని బాగుపరిచే బాధ్యత మనం తీసుకోవాలి. ఎందుకంటే దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన party Congress party. Congress party దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా హక్కులు కల్పించాలి, వాళ్ళు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఉండాలని చెప్పి భారత రాజ్యాంగాన్ని నిర్మించి ఆ భారత రాజ్యాంగంలో ప్రతి ప్రతి వర్గానికి, ప్రతి వర్ణానికి, కులాలకు, మతాలకు అందరికి కూడా రిజర్వేషన్లు కల్పించి జీవించే హక్కును, స్వేచ్ఛ హక్కును కల్పించింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం కల్పించింది. వాళ్ళ ఆ హక్కులను కూడా కాలరాసిన ఈ ప్రభుత్వాలన్నీ కూడా వాటన్నిటి కూడా పునరుద్ధరించాలి. ఏంటి జీవించే హక్కు ముఖ్యం కాబట్టి దాన్ని మనం ఇవ్వాలన్న ఉద్దేశం కొద్దీ కాంగ్రెస్ పార్టీ దేశంలో అనేకమైన సంస్కరణలు తీసుకొచ్చింది ఇవాళ. అందుకే ఇందిరాగాంధీ గారు గరీబీ హఠావో అనే నినాదం తీసుకొచ్చింది. కూడు గూడుగుడ్డ, రోటీ కపడా ఔర్ మకాన్ అనే నిదానాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఉండడానికి ఇల్లు ఇవ్వాలి, కట్టుకోవడానికి బట్టి ఇవ్వాలి, అలాగే తినడానికి తిండి ఇవ్వాలని చెప్పి అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఇవాళ దేశంలో రాజభరణాల రద్దు, బ్యాంకుల జాతీయకరణ, అగ్రికల్చర్ ల్యాండ్ సీలింగ్ తీసుకురావడము, అలాగే పేదలకు భూమిని పంపిణీ చేయడము, లేని వారికి ఇల్లు ఇవ్వడం, ఇందిరమ్మ ఇల్లు ఎక్కడ చూసినా ఇవాళ ఇందిరమ్మ ఇల్లు అవుపడుతుంది. ఇవాళ మీరు పక్కనే పోతే ఇందిరమ్మ కాలనీ ఉంటది, సారంపల్లిలో ఇచ్చింది, భూములు కొని ఇల్లు కట్టుకోమని ఇచ్చింది. అలా అదే డబుల్ బెడ్రూమ్ల కథ చూసినట్టే మీ అందరు కూడా ఎక్కడికి పోయినా ఇవాళ ఇక్కడనే పక్కన మండేపల్లి ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లు ఎవరికి ఇచ్చిండ్రా? ఇల్లు ఉన్నోళ్ళకే ఇల్లు ఇచ్చిండ్రు. అనేకమైన అవకతవకతలు మీరు అందరు కూడా ఎలా చూసిండ్రు. ఇవాళ వాళ్ళు లక్ష అడిగినరు, వీళ్ళు యాభై వేలు అడిగినని. కానీ మన గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అటువంటి వాటికి వేటికి కూడా తావలేకుండా అధికార యంత్రాంగం అంతా కూడా ఇలా వారు చెమటోడ్చి నిరంతరం మీ కొరకు శ్రమించి అటువంటి అవినీతికి కానీ అక్రమాలకు కానీ తావు లేకుండా ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకే ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ తంగళ్ళపల్లి మండలం ఒక్క మండలంలోనే ఆరు వందల రెండు ఇళ్లను గుర్తించి ఆడపడుచులకు ఇవాళ గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా ఇవాళ పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ ఈ ఇళ్ళన్నిటి కూడా ఏదో ఇచ్చిండ్రు మేము మంచిగా మురిసిపోదు కాదు, ఇక ఇచ్చిన తెల్లారి నుంచి పని మొదలు పెట్టాలి. అదే పని మొదలు పెడితే మన ఇల్లు ఇల్లు కళ సాకారం అవుతుంది. ఇవాళ దీనికి కావలసిన ఇసుకను కూడా ఇలా మన కలెక్టర్ గారు చెప్తుండే ఇవాళ ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఇసుక ఫ్రీ ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పారు, ఐదు లక్షలతో పాటు ఇవాళ ఇసుకను కూడా మనం ఫ్రీగా ఇచ్చినప్పుడైతే వాళ్ళకు ఉపయోగపడుతుందని చెప్పి అలా మనకి ఏదైతే అందుబాటులో ఉంటుందో అందుబాటులో ఉన్న ఇసుక రీచుల నుంచి, ఇలా వాగుల నుంచి, వంకల నుంచి ఇసుకను తీసుకోవడానికి ఇవాళ ట్రాక్టర్ల కిరాయి అయితే మీరే పెట్టుకోవాలి తప్పదు. ఇవాళ గవర్నమెంట్ ఖర్చు నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు యాభై రూపాయలు ఏదైతే ఉన్నదో దానికి గవర్నమెంట్ ఎగ్జామ్షన్ ఇస్తుంది. ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారు మీ అందరూ కూడా చెప్పడం జరుగుతుంది ఇవాళ. ఎందుకంటే పేదవాడికి అందులో కూడా ఖర్చులు తగ్గి. దయచేసి ఈ ప్రభుత్వం ఎన్ని ఆర్థిక అవత అవకతవకల్లోకి నెట్టబడినప్పటికీ కూడా గత ప్రభుత్వం యొక్క పరిపాలన వల్ల, తప్పుల వల్ల ఈ ప్రాంతాన్ని మీరు చూస్తున్నారు. ఇవాళ నిన్న మొన్నటి దాకా మీరు చూసిండ్రు, పేదవాడికి చెందాల్సిన భూమిని ఏ విధంగా గద్దలు గత ప్రభుత్వం నుండి గద్దలు తన్నుకుపోయినాయని మీరు అందరూ కూడా చూసిండ్రు. ఇవాళ పేదవానికి అసైన్మెంట్ రూపాయలు రావాల్సిన భూములను కూడా గత నాయకులు ఏ విధంగా తన్నుకొని పోతే ఈ కలెక్టర్ గారు వచ్చిన తర్వాత ఆ తిమింగిలాలను ఒక్కొక్కరు కూడా బయటికి తీస్తుంటే వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఈ ప్రభుత్వం పైన వచ్చి ఏడిపిస్తారు, ఇవాళ ఏ విధంగా నిందలు నిందలు మోపుతున్నారు మీ అందరూ కూడా చూస్తున్నారు. ఇవాళ మనకు అధికారం, వ్యవస్థలు ముఖ్యం, వ్యక్తులు ముఖ్యం కాదు. ఇవాళ ఇలా కేకే మహేందర్ రెడ్డి ఇలా ఉంటాడు పోతాడు, మొన్న ఇంకో ఆయన ఉంటాడు పోతాడు, రేపు పొద్దుగాల ఇంకో ఆయన ఉంటాడు పోతాడు. కానీ మన భావి తరాలకు కావాల్సింది వ్యవస్థలు గట్టిగా ఉండాలి. అలా ఆ వ్యవస్థలు గట్టిగా ఉండాలంటే ఇటువంటి అధికారులు ఉండాలి మనకు. ఇటువంటి అధికారులు ఉన్నప్పుడే వ్యవస్థ మన భావి తరాలకు పోతుంది. ఎక్కడికి పోయినా పైరే ఉండాలి. మహేంద్రన్న ఫోన్ చేస్తావే, నేను పోలీస్ స్టేషన్ పోతున్నా, మహేంద్రన్న ఫోన్ చేస్తావే ఫలాని కాడికి పోతున్నా, నాకు ఇది కావాలని చెప్పు. అటువంటి వ్యవస్థ రాకూడదు. అలా ఎవరైనా పోయి నాకు పని కావాలంటే వ్యవస్థ గట్టిగా ఉన్నప్పుడు పని చట్టానికి లోబడి ఎవరి పని వారు చేసేటట్టే ఉండాలి తప్ప ఇవాళ ఎక్కడికి పోయినా పైరే ఉండాలి, ఇలా లేకుంటే ఫోన్ పోవాలి, లేకుంటే ఇంకోటన్నా కావాలి. ఇది గత ప్రభుత్వం చేసింది. తొమ్మిదిన్నర సంవత్సరాల పరిపాలనలో దొంగలు దొంగలు కదా ఊళ్ళు పంచుకున్నట్టు ఇలా ఒకడేమో రాష్ట్రాన్ని పంచుకున్నారు, ఒకరేమో ఢిల్లీని పంచుకున్నారు, ఇంకోలేమో గల్లీని పంచుకున్నారు. ఇట్లా ఇండియా వాళ్ళు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లల్లో కమిషన్లే. ఇలా పంచభూతాలలో దేన్ని కూడా వదలకుండా ఇలా కాదేది కవిత కవిత కనహరం అని చెప్పి పెద్దలు శ్రీశ్రీ గారు అన్నారు ఆ జమానాలో. కానీ గత ప్రభుత్వ నాయకులకు కాదేది దోపిడీ కనహరం అన్నట్టు ఇలా చెట్టును, పుట్టను, గుట్టను, తేనె తుట్టెను, ఇలా ఇసుకను నేరల ఘటన మీరందరూ కూడా చూసిండ్రు, మన భూముల ఘటన చూస్తుంది ఇవాళ. కాబట్టి దయచేసి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అంటే బడుగు బలహీన వర్గాలకు, హరిజనులకు, గిరిజనులకు అందరికీ అండగా ఉండే పార్టీ. పేదవాడి కడుపు చూసేది, పేదవాడికి ఇల్లు ఇవ్వాలనే ఆలోచన ఉండేది, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేది. గత సంవత్సరంలో పది సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా ఉద్యోగాలు ఇవ్వలే. కానీ రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన పది నెలల కాలంలోనే యాభై ఏడు వేల ఉద్యోగాలు ఇచ్చారు. అనేక మంది బీఈడీ చదువుకున్న విద్యార్థులు.
నిరుద్యోగులకు డిఎస్సి ద్వారా పదకొండు వేల ఉద్యోగాలు ఇచ్చారు. ఎప్పుడు చూసినా కొలువుల జాతర నడుస్తూనే ఉన్నది. ఎన్ని ఆర్థిక కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఇలా రైతు రుణమాఫీ చేయడం జరిగింది. ఇవాళ కొన్ని కొన్ని తప్పులు జరిగితే వాటిని భూతద్దంలో పెట్టి భూతద్దంలో పెట్టి సోషల్ మీడియాలో పెట్టి ఇవాళ ట్విట్టర్ పిట్టలు ఎక్స్ వేదిక కొన్ని మాట్లాడుతూ ఉన్నాయి. ఇలా వాటన్నిటి కూడా మీరు పట్టించుకున్న పని లేదు. మేము కూడా పట్టించుకోము వాళ్ళం. ఎందుకంటే దారి పొంటి ఏనుగు పోతుంటే ఎన్నో అరుస్తుంటాయి. ఆ అరుపులకు ఏనుగు అటు ఇటు చూడదు, తన పని తను చేసుకునే పోతుంది. ఇలా కలెక్టర్ గారి మీద కూడా అనేక అనేకమైన అరుపులు అరుస్తున్నారు. వారు ఎవ్వరికి అదరట్లేదు, బెదరట్లేదు. ఎందుకంటే తను చట్టపరంగా ప్రజల కొరకు తెల్లారులేస్తే నిన్న డెంగ్యూ జ్వరం వస్తే పోయి కంచెలో నిలబడ్డారు సారు. పాత కలెక్టర్ ఎప్పుడైనా వీనాడే చెప్పు ఒకసారి నాకు, పాత కలెక్టర్ ఎప్పుడైనా వేయండా? ఎవరైనా చచ్చిపోతే చక్కగా పోయి సారా నిలబడతాడు. ఎవరైనా ప్రకృతి రీత్యా వల్ల వై- వైపరీత్యాల వల్ల చనిపోతే యాభై వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు తనకు తోచిన కాడికి ఇత్తండి. అలా అది ఒక జిల్లా మొదటి పౌ- పౌరునికి ఉండాల్సిన లక్షణం. అది వాటిని అలవర్చుకుంటే అవి చేస్తుంటే వీళ్ళకి ఓర్వలేక ఆయన అధ్య కక్ష సాధింపు చేస్తాడు, ఈయన బీఆర్ కాంగ్రెస్ అనుకూలంగా పనిచేస్తాడు. కాంగ్రెస్ ఏమైనా బయటకే వచ్చిందా? నువ్వు నువ్వు కొత్తగా వచ్చినావు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజలలోనే పుట్టింది, ప్రజలతోనే ఉంటుంది, ప్రజలతోనే ఉంటుంది ఎప్పటికీ కూడా చిరకాలంగా కూడా. రేపు పొద్దున మళ్ళీ కాంగ్రెస్ పార్టీని మీరే మీ అందరి ఆశీస్సులతోనే అధికారంలోకి తీసుకొస్తారు. ఎందుకంటే మేము చేసిన ఆరు గ్యారంటీలతో పాటు అనేకమైన ప్రజా సంక్షేమ పథకాలు. ఇంతకుముందు మీరు ఎప్పుడైనా రేషన్ బియ్యం తిన్నారా అమ్మా? అమ్ముకున్నారు బయట, వాళ్ళకు వీళ్ళకు తిన్నా కానీ అది కష్టమే తిన్నారు. అదే రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండ్రు, మాతో పాటు మీరు కూడా రేషన్ బియ్యం కూడా తినాలని చెప్పి సన్న వాటిని ఇచ్చారు. మీరు తీసుకుంటారా తీసుకుంటలేరా? మీరు సన్న బియ్యం ఇలా తింటారా తింటలేరా? దాంతోపాటు రేపు పొద్దుల నిరుద్యోగులకు ఒక వెసులుబాటు ఇవ్వాలని చెప్పి అందరికీ ఉద్యోగాలు ఇవ్వలేము, అందుకే వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలవాలని చెప్పి రాజీవ్ యువశక్తి ప్రోగ్రాంలు పెట్టి ఎవరు ఎవరికి తోచిన పని వాళ్ళు చేసుకున్నారని చెప్పి దాని ద్వారా కూడా ఇవాళ మన జిల్లాలో, రాష్ట్రం అంతటా మన జిల్లాలో ఇంకోటి కూడా మీకు చెప్తుంది, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా మన జిల్లాలో గౌరవ కలెక్టర్ గారు ప్లస్ వారి యొక్క సంఘ వాళ్ళ యొక్క అధికారులతోని అందరి సహాయ సహకారాలతోని చాలా కింది లెవెల్ గ్రౌండ్ లెవెల్ పరిశీలించి యుద్ధ ప్రాతిపదికన ఇన్ని ఇల్లు పట్టుకొచ్చిండు. ఒక సిరిసిల్ల సిరిసిల్లకే సిరిసిల్ల కాన్స్టిట్యున్సీకి ఎన్ని పట్టుకొచ్చిండంటే మూడు వేల ఆరు వందల ఏడు ఇల్లు పట్టుకొచ్చిండు ఇక్కడ ఒక సిరిసిల్ల కాన్స్టిట్యున్సీకి. ఎక్కడ జరగలే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఇంతవరకు. అందుకని నేను ఈ ఇల్లు శాంక్షన్ చేసిన గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి, అలాగే దీని దీని మంత్రి గారైన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మన ఇన్ఛార్జి మంత్రి గారైన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మన జిల్లా మంత్రులైన పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే శ్రీధర్ బాబు గారికి, వారితో పాటు అనునిత్యం మనతో ఉండే ఆదు శ్రీనివాస్ గారికి, దాంతో పాటు సహకరించిన మీరందరికీ, మా పార్టీ శ్రేణులకు, ఇందిరమ్మ కమిటీ మెంబర్లకు, అలాగే అధికారులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ఇదే స్ఫూర్తిని ఇంకా కూడా మీరందరూ కూడా ముందు కొనసాగించాలని చెప్పి ప్రజలకు అందుబాటులో ఉండాలని, ప్రజా అవసరాలను జరుగుతుండే చిన్న చిన్న పొరపాట్లు జరగవని నేనంటాను. మనం కూడా ఇవాళ మీకే వచ్చిందిగా అని చెప్పి రాని వాళ్ళు ఇలా మీరు నిరాశ పడాల్సిన పని లేదు. ఇవాళ ఇలా కేవలం భూమి ఉన్న వాళ్ళకంటే ఇల్లు కట్టుకోవడానికి స్థలం ఉన్న వాళ్ళకు మాత్రమే ఇవ్వడం జరిగింది. మాకు లేదు కదా, మాకు ఎట్లా అని చెప్పి మీరు నిరాశ పడాల్సిన పని లేదు. ఇలా మొత్తం ఇంకా మూడు సంవత్సరాల్లో ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. ఇవాళ ఈ రాష్ట్రంలో ఇరవై లక్ష ఇళ్లను ఇళ్లను నిర్మించాలని చెప్పి కాంగ్రెస్ లక్ష్యంగా పెట్టుకుంది. రెండవ విడతలో ఇవాళ నిజంగా కూడా మీరు లబ్ధిదారులయ్యండి, భూమి లేకుంటే వాళ్లకు భూమితో పాటు ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా ముందుకు చేపడుతుంది. అక్కడక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి. కొంతమంది ఇల్లు కట్టుకోవడానికి ఉన్న స్థలంలోనే బేస్మెంట్లు లేపడం జరిగింది. ఇవాళ సార్ మేము బేస్మెంట్ లేపుకున్నాం, మేము ఇల్లు లేని వాళ్ళం, కానీ మేము ఇందులో ఎలిజిబిలిటీ లేకుండా పోతున్నాం. మీ యొక్క పంచాయత్ సెక్రటరీ కానీ ఎంపీడీఓ కానీ ఇవాళ కర్కశంగా రాక్షసుల్లాగా మా మీద ప్రవర్తిస్తారు, మమ్మల్ని కనికరించలేరు, మమ్మల్ని దయదూయించాలి, కలెక్టర్ గారు కూడా దయదూయించాలని చెప్పి వాళ్ళందరూ కూడా మాట్లాడతారు. పాపం వాళ్ళు నౌకర్దారులు, వాళ్ళకొకటి ఉంది. ఇలా మీరు భూమి పూజ చేసినప్పటి నుంచి మొదలు కొడితే ఫోటో పెట్టుకుంటా ఇలా కందకం తీసిండ్రా, బేస్మెంట్ కట్టిండ్రా, ఎప్పటికప్పటికి వాళ్ళు ఫోటో తీసుకుంటా పైకి పంపాలి. అట్లా పంపలేదనుకో వాళ్ళ నౌకర్లు పోతాయి. వాళ్ళకు కూడా మానవత్వం ఉంటది, వాళ్ళు మన బిడ్డలే, కానీ వాళ్ళు చేయలేని నిరాసక్తమైన పరిస్థితిలో ఉండదు అలా. కాబట్టి అధికారులను మనం ఎటువంటి తప్పు పట్టాల్సిన పని లేదు. ఎందుకంటే ప్రభుత్వం కొన్ని సూచనలు చేస్తుంది, విధి విధానాలు ఉంటాయి. ఆ విధి విధానాలకు లోబడి మనం ఇలా లబ్ధిదారులను ఎంపిక చేయడం జరుగుతుంది. తప్పకుండా అటువంటి వారు ఎవరైనా ఉన్నట్టయితే ఏదైతే బేస్మెంట్ వరకు వెళ్ళి వాళ్ళ పేర్లు రాకున్నట్టయితే వాటన్నింటిని కూడా కలెక్టర్ గారి దృష్టికి వాళ్ళందరూ కూడా తీసుకెళ్లి మళ్ళీ ప్రభుత్వానికి వారు రాస్తారు ఇవాళ. ఎందుకంటే వీళ్ళందరికీ కూడా ఎందుకంటే తెలుసో తెలియక పొరపాటు వల్లనో ఇలా ఇల్లు వచ్చే వరకు ఆలస్యం అవుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇలా రోజు నేను చిన్నప్పుడు చూస్తుంటే ఇవాళ అహనా పెళ్ళెంటల కోట శ్రీనివాసరావు చూసిండు. ఇలా ఏది మన దర్వాజా కోన్ని ఏలాడదీసి తింటుంటే ఇలా కేసీఆర్ గారు ఆ ప్రభుత్వం చెప్పిన మాటలు ఏంటంటే ఇక రేపు బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుంది, నా అల్లుడు వస్తే మంచిగా భోజనం పెడతా, నా బిడ్డ వస్తే మంచిగా భోజనం పెడతా, ఎల్లుండి వస్తే నా ఆలోచన ఉండే. కానీ గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్ల అప్పుల పాలు చేసినప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ ఏ హామీలు అయితే ఇచ్చిందో ఆరు గ్యారెంటీలు ఇచ్చింది. ఒక్కొక్క గ్యారెంటీని నెరవేర్చుకుంటూ వస్తున్నాం. ఇవాళ ఉచిత బస్సు ప్రయాణం, ఇది ఇక్కడ ఉన్న మహిళలందరూ ఉచిత ప్రయా బస్సు ప్రయాణం వాడుకున్నారా లేదా? వాడుకుంటే చేతులెత్తారమ్మా ఒకసారి, ఎంతమంది వాడుకున్నారో? మా తమ్ముళ్ళతోనో మా అన్నలతోనో మా అయ్యలతోనో లొల్లి పెట్టుకుంటే అలిగి అమ్మగారింటికి పోయిన రప్పులేదా?
ఆఖరికి యమునాడ రాజేంద్ర గారికి పోయినరా పోలేదా? యాదగిరి నరసన్న గారికి పోయినరా పోలేదా? ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎంత కష్టాల్లో ఉన్నప్పటికీ, ఈ రాష్ట్రాన్ని అప్పుల్లో నెట్టినప్పటికీ కూడా మహిళల పట్ల ఒక నిబద్ధతతోని ఇవాళ ఈ యొక్క పథకాన్ని చేపట్టడం జరిగింది. అదే మాదిరిగా రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ కూడా ఇవ్వడం జరిగింది ఇవాళ ఇన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా. దాంతో పాటు ఐదు వందల రూపాయలకే గ్యాస్ బండ కూడా ఇవ్వడం జరుగుతుంది ఇవాళ. వీటన్నిటితో పాటు గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు ఒకటే అన్నారు, ఈ రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తానని చెప్పింది వాస్తవం కాదా నేను అంటున్నా. అందులో భాగంగా మన కలెక్టర్ గారు అహర్నిశలు ప్రయత్నం చేస్తూ నిన్న వడ్ల కొనుగోలు జరిగినాయి. ఆ వడ్ల కొనుగోలు కేంద్రాలను ఎవరికి ఇచ్చిండ్రు సారు? ఎంతమంది ఎటువంటి ఒత్తిళ్లు తెచ్చినా కానీ ఒత్తిళ్లకు లొంగకుండా కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేసే దానిలో భాగంగా మహిళలకి వడ్ల కొనుగోలు కేంద్రాలను అప్పించి ఇవాళ అందరూ ఈ సమాజం మెచ్చుకునే మాదిరిగా మేము కూడా ఎవరికి తీసిపోదని చెప్పి ఇవాళ ఆ వడ్ల కొనుగోలు కార్యక్రమాన్ని ఇంచుమించు మీరందరూ కూడా కంప్లీట్ చేసినని భావిస్తున్న ఇవాళ నేను అందరూ కూడా ఎక్కడ కూడా రాలే. అంతకుముందు పిఎస్సిఏ సెంటర్లో వాళ్ళ ఆధ్వర్యంలో జరిగినప్పుడు ఇలా బస్తాకు పది పది కిలోల, ఎనిమిది కిలోల, ఆరు కిలోల అని కొలతలు ఉండేటి. కానీ ఆడపడుతులు ఇవాళ మీ ఆధ్వర్యంలో జరిగిన కొలతలలో ఎక్కడైనా అటువంటి జరిగిందా మీరే చెప్పండి ఒక్కసారైనా. అంతేకాకుండా దాంతో పాటు మహిళా సంఘాలకు ఇలా బస్సులు ఇవ్వడానికి కూడా గౌరవ మన గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఇవాళ తీసుకుని కొంతమంది స్వయం శక్తి స్వయం శక్తి గ్రూపులకు బస్సులు కూడా ఇవ్వడం జరిగింది. మన కలెక్టర్ గారు ఇక్కడ లింగ గంభీరావుపేట మండలంలో త్వరలోనే మహిళలకు ఒక పెట్రోల్ బంక్ కూడా ఇవ్వడం ఇవ్వబోతున్నారు ఇవాళ. దాంతో పాటు ముస్తాబాద్ మండలంలో ఒక మహిళల ద్వారా ఒక రైస్ మిల్లును కూడా నెలకొల్పే దిశలో మన గౌరవ కలెక్టర్ గారు ఉన్నారు. అంటే మహిళలను మనము తమ కాళ్లపైన తమ ఆర్థికంగా బలపరిచినట్టయితే కుటుంబం బాగుపడుతుంది, కుటుంబంతో పాటు ఊరు బాగుపడుతుంది, ఊరుతో పాటు మండలం బాగుపడుతుంది, మండలంతో పాటు రాష్ట్రం బాగుపడుతుంది. కాబట్టి ఇలా నాకు వస్తే నాలుగు పైసలు, మొగోళ్ళు పైసలు సంపాదిస్తారు, ఎవరు నేను కించపరచలేదు. మా అక్కలందరూ కూడా నన్ను క్షమించాలి మాట్లాడే ముందు, ఎందుకంటే మొగోళ్ళకి నాలుగు పైసలు వస్తే ఏం చేస్తామే, సాయంత్రం కాగానే ఏడుకో వాడికి పోతాం, అటు ఇటు చూస్తాం, ఆయనతో వైన్ షాప్ కాడ నిలబడి ఒక ఆర్డర్ కొనుక్కొని పోతాం. ఇలా అదే మీ దగ్గర డబ్బులుంటే పోపు డబ్బులు వేస్తారు, కొడుకు బిడ్డను చదువుకోవాలంటే వాళ్ళకి పైసలు ఇస్తారు. అవి ఇచ్చినా ఇయ్యకున్నా మీరు తీసిచ్చి పోయి చదువుకో బిడ్డ అని చెప్పి మంచిగా పుస్తకాలు కొనిస్తారు. లేకుంటే ఏమన్నా అయితే మ్యాక్సిమం అయితే ఆడబిడ్డలు ఉంటే ఓ పావు ఆ పావు తులమో అర్ధ తులం బంగారం కొనిస్తారు. అంటే ఏదైనా ఒక కాపాయంతో పనిచేసేటోళ్ళ మహిళలు. కాబట్టి ఈ రాష్ట్రాన్ని సుభిక్ష ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే, రాష్ట్రం మంచిగా ఉండాలంటే రేవంత్ రెడ్డి గారు ఒకటే అనుకున్నారు. ఇలా కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలి. అందులో భాగంగానే వాళ్ళకే ఇండ్లు ఇవ్వాలని చెప్పి ఇలా స్త్రీల పేరు పైనే, మహిళల పేరు పైనే పట్టాలు ఎంచుకుంటూ ఇలా ఇళ్ళను కూడా మీ పేరు మీదనే శాంక్షన్ చేయడం జరుగుతుంది ఇవాళ. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. వారు పెద్దలు చెప్పారు, ఇదివరకు దాకా అధికారులందరూ కూడా చెప్పారు, ఏ ఏ స్టేజ్లో మీకు డబ్బులు వస్తాయి, ఎట్టెట్లు వస్తాయి, ఆ నియమాలను తప్పకుండా పాటించండి. అయ్యో ఆరు వందల యాభై ఫీట్లే కదా, నేను ఇంకొక యా- యాభై వేలు పెట్టుకుంటా, ఇంకో లక్ష పెట్టుకుంటా అని చెప్తే పైన కట్టుకుంటారు. తర్వాత కింద మాత్రం ఆరు వందల ఫీట్ల లోపలనే పెట్టుకోండి. పైన మీకు పైసలు ఉంటే ఆ భగవంతుడు మీకు అందరికి కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. మంచిగా ఆర్థికంగా మీ అందరినీ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉంచాలని కోరుకుంటూ మీకు అవకాశాలు వస్తే ఈ ఆరు వందల ఫీట్లే కింద కట్టుకొని పైన మంచిగా ఎనిమిది వందల ఫీట్లు కట్టుకొని కట్టుకోవద్దు అప్పుడు కింద, ఎందుకంటే కొంచెం పెంచుకుంటే అయిపోతుంది కాబట్టి.